Hello viewers, welcome to Saadwi Sahasra Vlogs. ఈ వీడియోలో ఈ రోజు Telugu Panchangam ఏమిటో తెలుసుకుందాం. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ రోజు Telugu Panchangam తేదీ 6 March 2024, తెలుగు సంవత్సరం శోభకృత్నామ సంవత్సరం, ఆయనం ఉత్తరాయణం, ఋతువు శిశిర ఋతువు, తెలుగు నెల మాఘమాసం, పక్షం కృష్ణపక్షం, తిథి ఈ రోజంతా కృష్ణపక్ష ఏకాదశి తిథి ఉంటుంది. నక్షత్రం ఈ రోజు సూర్యోదయ కాలం నుండి పూర్వాషాఢ నక్షత్రం ప్రారంభమై మధ్యాహ్నం 2:53 వరకు పూర్వాషాఢ నక్షత్రం ఉంటుంది. తర్వాత ఉత్తరాషాఢ నక్షత్రం ప్రారంభమై ఈ రోజంతా ఉత్తరాషాఢ నక్షత్రం ఉంటుంది. వారం ఈ రోజు బుధవారం. యోగం ఈ రోజు సూర్యోదయ కాలం నుండి వ్యతిపాత యోగం ప్రారంభమై ఉదయం 11:33 వరకు వ్యతిపాత యోగం ఉంటుంది. తర్వాత వరియన్ యోగం ప్రారంభమై ఈ రోజంతా వరియన్ యోగం ఉంటుంది. కరణం ఈ రోజు సూర్యోదయ కాలం నుండి విష్టీకరణం ప్రారంభమై ఉదయం 6:32 వరకు విష్టీకరణం ఉంటుంది. తరువాత భవకరణం ప్రారంభమై సాయంత్రం 5:29 వరకు భవకరణం ఉంటుంది. తరువాత బాలోకరణం ప్రారంభమై ఈ రోజంతా బాలోకరణం ఉంటుంది. సూర్యోదయ కాలం ఈ రోజు ఉదయం 6:33 సూర్యోదయం ప్రారంభమవుతుంది. సూర్యాస్తమయ కాలం ఈ రోజు సాయంత్రం 6:21 సూర్యాస్తమయం అవుతుంది. బ్రాహ్మీ ముహూర్త కాలం ఈ రోజు ఉదయం 4:57 నుండి బ్రాహ్మీ ముహూర్త కాలం ప్రారంభమై ఉదయం 6:33 వరకు బ్రాహ్మీ ముహూర్త కాలం ఉంటుంది. చంద్రోదయ కాలం ఈ రోజు తెల్లవారుజామున 3:01 చంద్రోదయం ప్రారంభమవుతుంది. చంద్రాస్తమయ కాలం ఈ రోజు మధ్యాహ్నం 2:12 చంద్రాస్తమయం అవుతుంది. ప్రదోష కాలం ఈ రోజు సాయంత్రం 5:33 నుండి ప్రదోషకాలం ప్రారంభమై రాత్రి 7:09 వరకు ప్రదోషకాలం ఉంటుంది. ఈ రోజు సూర్యరాశి కుంభరాశి, ఈ రోజు చంద్రరాశి ధనుస్సు రాశి, ఈ రోజు దిశశూల ఉత్తర దిశ, ఈ రోజు శుభ సమయములు. అమృత గడియలు ఈ రోజు ఉదయం 10:18 నుండి అమృత గడియలు ప్రారంభమై ఉదయం 11:50 వరకు అమృత గడియలు ఉంటాయి. అభిజిత్ ముహూర్తం ఈ రోజు మధ్యాహ్నం 12:07 నుండి అభిజిత్ ముహూర్తం ప్రారంభమై మధ్యాహ్నం 12:27 వరకు అభిజిత్ ముహూర్తం ఉంటుంది. ఈ రోజు అశుభ సమయములు. వర్జ్యం ఈ రోజు రాత్రి 10:16 నుండి వర్జ్యం ప్రారంభమై రాత్రి 11:45 వరకు వర్జ్యం ఉంటుంది. దుర్ముహూర్తం ఈ రోజు మధ్యాహ్నం 12:03 నుండి దుర్ముహూర్తం ప్రారంభమై మధ్యాహ్నం 12:50 వరకు దుర్ముహూర్తం ఉంటుంది. రాహుకాలం ఈ రోజు మధ్యాహ్నం 12:27 నుండి రాహుకాలం ప్రారంభమై మధ్యాహ్నం 1:55 వరకు రాహుకాలం ఉంటుంది. గుళికాకాలం ఈ రోజు ఉదయం 10:58 నుండి గుళికాకాలం ప్రారంభమై మధ్యాహ్నం 12:27 వరకు గుళికాకాలం ఉంటుంది.
యమగండ కాలం ఈరోజు ఉదయం 8:01 నుండి యమగండ కాలం ప్రారంభమై ఉదయం 9:30 వరకు యమగండ కాలం ఉంటుంది. ఇదేనండి eroju panchangam. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.